మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి సఫిల్గూడ విజయదుర్గ కట్టమైసమ్మ దేవాలయం వద్ద ఇటీవల జరిగిన దుశ్చర్యపై స్పందించారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలీసు అధికారులను ఆయన ఆదేశించారు. ఈ తరహా దుశ్చర్యలు జరగడం అత్యంత దురదృష్టకరమని, ప్రజల శాంతి భద్రతలను కాపాడేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు, కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సఫిల్గూడలోని కట్టమైసమ్మ దేవాలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ ఏదైతే జరిగిన మొన్న ఒక అరాచకం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటిది మరొక్కసారి జరగకుండా తప్పకుండా చర్యలు చేపడతాం. దీన్ని పోలీస్ అధికారులతోటి కూడా చర్చించి ఏ విధంగా చర్యలు తీసుకోవాలా, దీన్ని చేసిన వాళ్ళు ఇంకా ఏదైనా ఉగ్రవాద కోణంతో చేశారా, ఇంకేదైనా కోణంతో ఉన్నదా ఆరా తీయాల్సిందిగా కూడా పోలీసు వాళ్ళని ఆ రోజే డీసీపీ గారిని, శ్రీధర్ గారిని అడగడం జరిగింది. వాళ్ళు కూడా పూర్తిగా దీని మీద ఒక విచారణ చేపట్టడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేసి కూడా అతనితోటి కూడా ఇక్కడ ఎందుకు అలా జరిగింది అనే దానిపైన పూర్తి విచారణ కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ కొంచెం సమన్వయంతో ఉండి ముందుకు పోవాల్సిందిగా ఈ సందర్భంగా సూచిస్తున్నాను. ఎందుకంటే భావోద్వేగాలకు సమయం కాదు. అట్ the same time మన దేవాలయాలకు ఏమైనా జరుగుతుంటే ఊరుకునేది కూడా లేదు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.